నా శైలమా, లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. అందరం కలిసి ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. అందరం కలిసి బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. చప్పట్లు కొడదాం. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను, రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను, రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. అందరం చప్పట్లు కొడుతూ గట్టిగా
ఆరాధన ఆరాధన
నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు, నాకు ఆశ్రయమిచ్చావు. నీ బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా, లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన అందరము కలిసి నా యేసు నీకే ఆరాధన. మరలా చెప్పుదాం, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. మరలా ఆరాధన ఆరాధన తండ్రికి, నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. అవును ప్రభువా, నువ్వు మహా గొప్ప దేవుడవు, మా జీవితానికి చాలిన దేవుడవు.
యేసయ్యా.
ప్రతికూలమైన పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో, కన్నీటి లోయలలో, ఏ విధమైనటువంటి మా ప్రభు దుస్థితిలో మేము మునిగి ఉన్నను, వేటకాని ఉరిలో మేము చిక్కుకున్నను, మమ్మల్ని సంరక్షించే దేవుడవు.
స్తోత్రం. యేసయ్యా. అవును తండ్రి. అవునయ్యా.
మా ప్రభు, ఈ రోజున ఎంతమంది వేటకాని ఉరిలో, సాతాను వలలో, మా ప్రభు లోకపు బానిసత్వములో కూరుకున్నటువంటి వారు ఉన్నారు.
యేసయ్యా.
ఈ రోజున విడిపించే దేవా, నిన్ను ఆరాధిస్తూ ఉన్నాం, నీ నామాన్ని స్మరిస్తూ ఉన్నాం, నిన్ను కొనియాడుతూ ఉన్నాం.
యేసయ్యా.
నువ్వు మా జీవితానికి సరిపోయిన దేవుడవయ్యా. ఇంకా ఎవరైతే నిన్ను వారి హృదయంలో చేర్చుకోలేక లోకానుసారమైనటువంటి శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగి నిన్ను దూరం పెడుతున్నటువంటి ప్రజలున్నారో ఇకనైనా మార్పు కలుగచేయండి అయ్యా.
అవును తండ్రి, కలుగచేయండి అయ్యా.
మీరు మాతో ఉండండి.
అవును తండ్రి.
మీరు మాతో ఉంటే మాకు బలము, శక్తి, ఆరోగ్యము, ఆయుష్, క్షేమము, సర్వ సంపదలు, సకల ఆశీర్వాదాలు నీ ద్వారానే కలుగుతాయ్యా. ఈ రోజున నిన్ను ఆరాధిస్తూ ఉన్నాం, నీ నామాన్ని స్మరిస్తూ ఉన్నాం.
తండ్రి అవును తండ్రి,
మా ప్రభువా, మా జీవితానికి మీరే తోడుగా, నీడగా, అండగా, కొండగా ఉండి మా జీవితాలను బలపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు. నీవు నాకుండగా నీవే నా అండగా. చపళ్ళు. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. మళ్ళా పడదాం. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడిని కొండల వైపు కన్నులెత్తుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నిన్ను కుమిలెదనా, కొదువతో నిన్ను కుమిలెదనా. సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపానిధివి, సంపదల గనివి, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచేదావును యేసయ్యా. సకలము చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచేదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా,
కొండల వైపు
నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నిన్ను కుమిలెదనా, కొదువతో నిన్ను కుమిలెదనా, కొదువతో నిన్ను కుమిలెదనా. అవును యేసయ్యా, మా సర్వకృపానిధివి నీవే, మా సంపదల గవినివి నీవే, నీవే మా సర్వము, నీవే మాకు ఆధారము, మాకు అండ కొండ కోట, మా ఆశ్రయ దుర్గమైన దేవుడవు నీవేనయ్యా.
అవును దేవా, అవును యేసయ్యా, అవును తండ్రి, అవును యేసయ్యా,
ఈ రోజున మాకు అండగా ఉన్న నిన్ను, మాకు సకలము చేయగలిగిన నీ వైపు చూడకుండా లోకం వైపు, లోకాశల వైపు, కొండల తట్టు కన్నులెత్తి చూచుచూ లోకములో పడిపోతున్నామేమో.
స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం. అవును యేసయ్యా,
ఇకనైనా నీ వైపు చూసి అయ్యా, మాకున్న భారమును బట్టి, మాకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, మాకున్న ప్రతికూలమైన నిస్సహాయకరమైన స్థితిగతులను బట్టి
అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం దేవా.
మనుషుల వైపు, లోకము వైపు, ఈ లోకములోని కొండల వైపు, అధికారుల వైపు మమ్ము చూసి నీ వైపు చూడలేక వెనుదిరిగి నష్టపోతున్నామేమో, కష్టపడుతున్నామేమో.
అవును అవును యేసయ్యా,
ఈ రోజు నుండైనా సకలము చేయగలిగిన, మా పక్షాన నిలబడగలిగిన, మా పక్షాన కార్యము సఫలము చేయగలిగిన, మా జీవితములో సమాధానము, సమృద్ధి సకలము అనుగ్రహించగలిగిన దేవదేవుడవైనటువంటి మా రక్షకుడవైనటువంటి, మా కొరకు, మా పాపముల కొరకు కలువరి సిలువలో ప్రాణము పెట్టి మా ప్రభువా మా కొరకు ప్రాణము పెట్టిన విధానమును బట్టి
అవును అవును యేసయ్యా, అవును తండ్రి, అవును యేసయ్యా, అవును దేవా, స్తోత్రం.
ప్రాణము పెట్టిన దేవుడవైనటువంటి నీ వైపు చూసి నీ చిత్తానుసారముగా బ్రతుకుచు, మనుషులను కాక, లోకము తట్టు కాక, పరిస్థితుల వైపు కాక, మా ప్రభు దేవ దేవుడవైనటువంటి సమస్తమును సృష్టించి ఇందులో మమ్మల్ని నూతన సృష్టిగా చేసి మా ప్రభు నీ కొరకు నిలబెట్టుకొని మా ప్రభు మమ్మల్ని రక్షించుకొని నీ రాజ్యానికి వారసులుగా చేసిన దేవ దేవుడవైనటువంటి నీకు లోబడి బ్రతికే, నీ చిత్తానుసారముగా బ్రతికే కృపను, ధన్యతను, భాగ్యాన్ని మాకు దయచేయండి. ఎవరు ఎలాంటి పరిస్థితుల మధ్యలో వచ్చారో, ఏ కష్టముతో వచ్చారో, ఏ నష్టముతో వచ్చారో, ఏ ఇరుకులతో వచ్చారో, ఏ బంధకములతో వచ్చారో, అయ్యా నువ్వు సకలము చేయగలిగిన దేవుడవు, నువ్వు సమస్తమెరిగిన దేవుడవు.
అవును యేసయ్యా. అవును తండ్రి. అవునయ్యా. అవును తండ్రి. అవును యేసయ్యా. అవును తండ్రి, నీ స్తోత్రం. అవునయ్యా.
ప్రతి విధమైనటువంటి ఎంత గొప్ప కార్యమునైనా మా ప్రభు నువ్వు చేయగలిగిన సమర్థుడవు.
అవును యేసయ్యా. అవునయ్యా, నీ స్తోత్రం.
నీకు అసాధ్యమైనది ఏమీ లేదు.
ఆమేన్. అవును తండ్రి, నీ స్తోత్రం.
మా ప్రభువా, మాకున్న మా కుటుంబ భారములను బట్టి కానీ, మా సంఘ భారమును బట్టి కానీ, వెనకాల మందిర నిర్మాణ కన్స్ట్రక్షన్ విషయములో కానీ, అది ఎలాంటి భారమైనా మా ప్రభువా ఇదిగో సకలము చేయగలిగిన దేవదేవుడవైనటువంటి నీ వైపు ఈ రోజున చూస్తూ ఉన్నాం, నిన్ను వేడుకొనుచున్నాం.
అవును స్తోత్రం యేసయ్యా. అవును స్తోత్రం. స్తోత్రం. అవును తండ్రి.
ఇదిగో నీ దాసు నిలబడుచుంటుండగా మాతో మాట్లాడండి, మా జీవితాలను దర్శించండి స్వామి.
అవును దేవా, మాట్లాడండి దేవా. అవును దేవా. స్తోత్రం.
నీకు ఇష్టమైనటువంటి విధముగా మేము బ్రతికి నీ చిత్తానుసారముగా జీవించుటకు సహాయము చేయండి ప్రభువా అంటూ ఆ దేవదేవుని నామాన్ని స్మరిస్తూ స్తుతిస్తూ ఆరాధించుదాం.
అవును తండ్రి. స్తోత్రం.
మనసారా అదే ఆత్మతో, అదే భక్తితో, అదే విశ్వాసముతో ధ్యానమురు ధ్యానపూర్వకముగా ప్రభువును ఆరాధించుదాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, మరొకసారి అరవై తొమ్మిదవ రక్షణ సువార్త పండుగలో ప్రభా నువ్వు మాతో మాట్లాడమని అడుగుతూ ఉన్నాం. అందుని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. ఇంతవరకు ప్రభా మాతో సంచరించిన విధానమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని ప్రభా తాకినందుకు నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఆ ప్రభా, నీ దాసుని మరుగుపరుచుకొని శ్రేష్టమైన వాక్యము ద్వారా నువ్వు మాతో మాట్లాడమని అడుగుతూ ఉన్నాం. నీ దాసు నిలబడుతూ ఉండగా నీ పరిశుద్ధాత్మ చేతను నింపమని అడుగుతూ ఉన్నాం తండ్రి. స్తోత్రములునైనా మా జీవితాలకు సరిపడు వాక్యం నువ్వు బోధించమని అడుగుతూ ఉన్నాం.
మా జీవితాలను మేము సరిదిద్దుకోవాలనేమో ప్రభా. ఇంకా దిన దినము ప్రభా నీ వాక్యం చేత సరిచేసుకోవాలి. అలాంటి కృపను మాకు దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభా. ఈ దినం ప్రభా బాధల చేతైతే ఎవరైతే వచ్చారో నీ వాక్యం చేత వారు బలపరచబడుటకు సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం తండ్రి. స్తోత్రంలోనైనా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను నువ్వు తాకమని అడుగుతూ ఉన్నాం. అవును ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డను ఈ క్షణమందే నువ్వు తాకుమను ప్రభువా తండ్రి. స్తోత్రంలోనైనా అలాంటి కృపను దయచేయమని అడుగుతూ ఉన్నాం. అవును యేసయ్యా, స్తోత్రములు స్తోత్రములునైనా. అవును ప్రభా, నీ వాక్యం చేత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని అడుగుతూ ఉన్నాం. దర్శించము దర్శించము ప్రభా. స్తోత్రంలోనైనా. ఆ ప్రభా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి ప్రభా ఈ రక్షణ సువార్త పండుగలో పాల్గొనే భాగ్యం నువ్వు మాకు ఇచ్చిన విధానంను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.